Gannavaram airport ను పొగమంచు కమ్మేసింది. రన్వే కనిపించకపోవడంతో ఎయిర్ ఇండియా విమానం గాల్లో చక్కర్లు కొడుతోంది. ఢిల్లీ నుంచి విజయవాడ వస్తున్న ఈ ఎయిర్ ఇండియా విమానం ల్యాండింగ్ లో సమస్య తలెత్తింది. ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు విమానాల రాకపోకలపై ప్రభావం చూపుతోంది. Gannavaram Airport ను పొగమంచు కమ్మేసిన కారణంగా రన్వే కనిపించకపోవడంతో ఎయిర్ ఇండియా విమానం గాల్లోనే చక్కర్లు కొడుతున్న దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ఢిల్లీ నుంచి విజయవాడ వస్తున్న ఈ ఎయిర్ ఇండియా విమానం ల్యాండింగ్ లో సమస్య తలెత్తింది. ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కమ్ముకోవడంతో విమానాల రాకపోకలపై ప్రభావం అన్నది చూపుతోంది. ఎయిర్పోర్ట్ దగ్గర ఎయిర్ ఇండియా విమానం గాల్లో చక్కర్లు కొడుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్.
హరీష, గన్నవరం విమానాశ్రయం చుట్టూ దట్టమైనటువంటి పొగమంచు ఏర్పడటంతో విమానాల రాకపోకలు కూడా తీవ్రమైన అంతరాయం కలిగింది. మొత్తం ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఇప్పుడు వరకు ఇంకా పొగమంచు దట్టంగా వ్యాపించింది గన్నవరం విమానాశ్రయం చుట్టుపక్కలంతా కూడా. దీంతో అక్కడ పరిస్థితులు, ఆ విమానాలు దిగటానికి పరిస్థితులు అనుకూలించలేదు. దీంతో ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చినటువంటి ఎయిర్ ఇండియా విమానం ఇంకా చక్కర్లు కొడతా ఉంది గాలిలో. మొత్తం కొద్దిసేపటి క్రితం వరకు కూడా ఈ ఈ పరిస్థితి ఎలాగ ఉంది, ఇంకా పొగ మంచు ఇంకా పూర్తిగా వేడలేదు. దీంతో గన్నవరం దగ్గర వచ్చేటటువంటి విమానాలు రాకపోకలు కూడా తీవ్రమైన అంతరాయం కలుగుతా ఉంది. రన్వే కనిపించటం లేదు, గాలిలో అనే చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎయిర్ ఇండియా విమానం గత రెండు రోజుల క్రితం కూడా రెండు విమానాలు హైదరాబాద్ వెళ్లాల్సినటువంటి రెండు విమానాలు కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి ల్యాండ్ అయినటువంటి పరిస్థితి ఉంది. శీతాకాలం కావటం, దట్టమైనటువంటి పొగమంచు ఏర్పడినటువంటి నేపథ్యంలో ఈ రెగ్యులర్ గా ఈ రకమైనటువంటి అంతరాయం ఏర్పడుతుంది. ఈ పొగమంచు దట్టంగా ఈ రోజు మరింత ఎక్కువగా రావడంతో ఆ ఢిల్లీ నుంచి వచ్చినటువంటి విజయవాడకి ఆ, గన్నవరం ఎయిర్పోర్ట్ కు వచ్చినటువంటి ఆ ఎయిర్ ఇండియా విమానానికి తీవ్రమైన అంతరాయం కలిగింది. ఇంకా గాలిలో చక్కర్లు కొడుతుంది Harisha.
Right, thank you Jayaraj.